ఓం గం గణపతయే నమః.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
మునులారా, పూర్వకాలాన వ్యాసుడు సరస్వతీ నదీ తీరాన ఆశ్రమం నిర్మించుకుని తపస్సు చేసుకుంటున్నాడు. అప్పట్లో పిచుకల జంట ఒకటి వ్యాసుడికి రోజూ కనిపించేది. వాటి పరస్పరానురాగం ఆశ్చర్యపరిచేది. వాటి గూడు, ఆ గూటిలో అప్పుడే గ్రుడ్డు విచ్చి జన్మించిన పిచుకపిల్ల వ్యాసుడి మనస్సును ఆకట్టుకున్నాయి. ఇంకా తోకములవని పిచుకపిల్ల, దాని ఎర్రని నోరు, దానికి ఏదో తెచ్చి తినిపించాలని శ్రమపడుతున్న ఆ పిచుక దంపతులు, అది నోరు తెరిస్తే తినుబండారాన్ని నోటితో నోటికి అందిస్తున్న దృశ్యం, తమ రెక్కలతో దాన్ని సుతారంగా పొదువుతూ ముద్దులలో ముంచెత్తుతూ పులకించిపోతున్న ఆ మాతాపితల ప్రేమ చూసి వ్యాసుడు చాలా ముచ్చటపడ్డాడు. సంతానమంటే పక్షులకే ఇంత ప్రేమ ఉంటే ఇంక మనుష్యుల సంగతి చెప్పాలా? వివాహం చేసుకుని ఒకరినొకరు చూసుకుని సంతృప్తి చెందే దంపతులు వార్ధక్యంలో పరిచర్య కోసమైనా పుత్రుణ్ణి కోరుకుంటారు. సంపాదించి సుఖపెడతాడని ఆశిస్తారు. ఏది చేసినా చెయ్యకపోయినా చితికి నిప్పు అంటించి ఉత్తరక్రియాలైనా చేస్తాడుగదా. పోని గయలో శ్రాద్ధం పెడతాడుగదా. సంసారంలో ఎన్ని సుఖాలున్నా కన్న కొడుకుని తనివితీరా కౌగిలించుకోవడం, లాలించడం అనేవి ఉత్తమోత్తమ సుఖాలు. అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు. ఉత్తమలోకాలను సాధించిపెట్టేది పుత్రుడే. పుత్రవంతుడికే స్వర్గమని శాస్త్రాలు చెబుతున్నాయి. అది ప్రత్యక్ష విషయమే. కొడుకులు లేనివాడు మరణకాలంలో మరీ విచారిస్తాడు. ఇల్లు, వాకిలి, నగానట్రా ఇంత సంపాదించాను, ఇదంతా ఎవడు తన్నుకుపోతాడో గదా అని మరింత దిగులుపడతాడు, దుఃఖిస్తాడు, మనశ్శాంతిని కోల్పోతాడు. భగవన్నామం జపిస్తూ హాయిగా ప్రాణాలు వదలలేడు. అందుచేత అతడికి దుర్గతిలే తప్ప ఉత్తమ గతులుండవు. ఈ ఆలోచనలతో వ్యాసుడి మనసు వికలమయ్యింది. వేడిగా నిట్టూర్చాడు. కాసేపటికి తేరుకుని ఒక నిశ్చయానికి వచ్చాడు. పుత్రప్రాప్తి కోసం తపస్సు చెయ్యాలని గట్టిగా సంకల్పించుకున్నాడు. ఆశ్రమం వదిలి మేరుపర్వతం చేరుకున్నాడు. ఏ దేవుడు నా కోరిక తీరుస్తాడు? విష్ణువా? రుద్రుడా? ఇంద్రుడా? బ్రహ్మదేవుడా? సూర్యుడా? వినాయకుడా? కార్తికేయుడా? దిక్పాలకులా? ఎవరు? వ్యాసుడు నిశ్చయించుకోలేకపోతున్నాడు. అంతలోకి అనుకోకుండా నారద మహర్షి అటువైపు వచ్చాడు. వీణమీటుకుంటూ వచ్చాడు. వ్యాసుడు భక్తితో అతిథి మర్యాదలు చేశాడు. కుశల ప్రశ్నలు అయ్యాయి. వ్యాసుడి ముఖంలో కనిపిస్తున్న ఆందోళనను నారదుడు గమనించాడు. కారణమేమిటని అడిగాడు. వ్యాసుడు తన మనస్సులో ఉన్నది చెప్పాడు. ఏ దేవుణ్ణి ప్రార్థించాలో తేల్చుకోలేకుండా ఉన్నాను, సలహా చెప్పమన్నాడు.
వ్యాసమహర్షి, వెనకటికి ఒకనాడు ఇదే ప్రశ్నను మా తండ్రి అంటే బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని అడిగాడట. విష్ణుమూర్తి ఎప్పుడూ ధ్యానంలోనే ఉండటాన్ని చూసి బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయి ఇలా అడిగాడు. దేవదేవా, జగత్పతి, త్రికాలజ్జ, నువ్వు దేనిని ధ్యానిస్తున్నావు? ఈ తపస్సు ఎందుకోసం? సర్వజగత్పతివి కదా, నువ్వు తపస్సు చేయడమేమిటి? చాలా ఆశ్చర్యంగా ఉంది. నే నాభికమలం నుంచి పుట్టిన నేను సృష్టికర్తనయ్యాను. నీకంటే అధికుడెవరు? నువ్వే కర్తవు, నువ్వే హర్తవు, నువ్వే కారణం, నువ్వే కార్యం. నీ ఇచ్ఛామాత్రం చేత ఈ జగత్తును నేను సృష్టిస్తున్నాను. కాలాంతరంలో నీ ఆజ్ఞ మేరకు శివుడు సంహరిస్తున్నాడు. సూర్యచంద్రులు, అష్టదిక్పాలకులు నీ మాట ప్రకారం విధులు నిర్వహిస్తున్నారు. అటువంటి నువ్వు ఏ దేవుణ్ణి ధ్యానిస్తున్నావు? ఇది నాకు తెలవని సందేహంగా ఉంది. పుత్రుణ్ణి మాత్రమే కాదు, నీకు భక్తుణ్ణి నేను. దయచేసి సమాధానం చెప్పు. మహతులకు గోప్యముండదంటారుగదా? మహతాం నైవ గోప్యం హి ప్రాయశ్చింజితి స్మృతిః. నలభై మూడు. సృష్టికర్త సందేహాన్ని తీర్చడం తన కర్తవ్యమనుకున్నాడు విష్ణుమూర్తి. చిద్విలాసంగా చిరునవ్వులు చిందిస్తూ కొడుకుకి సమాధానం చెప్పాడు. నాయనా విరించి, శ్రద్ధగా విను. నా మనసులో ఉన్నది చెబుతున్నాను. నువ్వూ నేను శివుడు సృష్టి స్థితి లయ కారకులమని జగతంతా అనుకుంటోంది. కాని ఈ విధులను మనతో నిర్వర్తింపచేస్తున్నది ఆది పరాశక్తి అని వేదవేత్తలకు మాత్రమే తెలుసు. నీలో ఉన్నది రాజసశక్తి, అదే నీతో జగత్సృష్టి చేయిస్తోంది. నాలో ఉన్నది సాత్విక శక్తి, జగత్పాలన చేయిస్తోంది. రుద్రునిలో ఉన్నది తామసశక్తి, సంహారం చేయిస్తోంది. అది లేనివేళ నువ్వు సృష్టించలేవు, నేను పాలించలేను, శివుడు సంహరించలేడు. మన ముగ్గురమూ శక్తి అధీనంలోనే ఉన్నాము. నేను పరతంత్రుణ్ణి. ఈ శేషశయ్యపై నిద్రిస్తుంటాను. సమయం వచ్చినప్పుడు లేస్తుంటాను. తపస్సు చేస్తుంటాను. అంతా శక్తి అభీష్టం. ఒకప్పుడు లక్ష్మీదేవితో సుఖంగా విహరిస్తూ ఉంటాను. మరొకప్పుడు రాక్షసులతో ఘోరంగా యుద్ధం చేస్తుంటాను. సర్వలోక భయంకరమైన ఆ యుద్ధాలు కొన్ని దారుణాలు సుమా. నీకు గుర్తుందా? ప్రళయ మహాసముద్రంలో ఐదువేల సంవత్సరాలపాటు మధుకైటభులతో బాహాబాహీ పోరాడాను. ఆ యుద్ధం నీ కళ్ళముందు జరిగిందే కదా. మహాదేవి అనుగ్రహం వల్ల వాళ్లను సంహరించగలిగాను. ఇప్పుడు నన్నిలా అడుగుతున్నావంటే అప్పుడు తెలుసుకోలేకపోయావన్నమాట. పరాత్పరమైన కారణం ఆ శక్తిస్వరూపమే. నా అవతారాలకన్నిటికీ అదే కారణం. నా ప్రమేయం ఏమీ లేదు. పశుజాతిలో జన్మించాలని ఎవడైనా కోరుకుంటాడా చెప్పు.
మత్స్యవరాహాది రూపాల్లో నేను జన్మించలేదు, లక్ష్మీదేవితో విహారాన్ని వదులుకోలేదు, చల్లని మెత్తని శేషశయ్యను వదులుకుని పక్షిమోపున కూర్చుని యుద్ధాలు చేశాను. చతుర్ముఖ, మరిచిపోయావా? ఒకప్పుడు వింటినారికి తెగి నా శిరసి ఎటో ఎగిరిపడింది. అప్పుడు నువ్వే కదా గుర్రపు తల తెచ్చి శిల్పివరునితో కలిసి అతికించావు. అందరూ హయగ్రీవుడు అన్నారు. భేషజాలెందుకు? నన్ను నేనెరుగుగదా? స్వతంత్రుణ్ణి కాను, శక్తిపరాధీనుణ్ణి. ఆ శక్తినే నిరంతరం ధ్యానిస్తుంటాను. ఇంతకన్నా నాకు తెలిసింది లేదు అని విష్ణుమూర్తి సమాధానం ముగించాడట. వ్యాసమహర్షి, మా తండ్రి బ్రహ్మదేవుడు ఈ విషయాన్ని ఇలా నాకు తెలియచేశాడు. అందుచేత నువ్వు కూడా నీ హృదయపద్మంలో ఆ దేవీ పాదపద్మాలను ధ్యానించు, నీ కోరిక నెరవేరుతుంది అని నారదుడు సలహా చెప్పేసరికి వ్యాసుడు కుదుటపడ్డాడు. మేరుపర్వతం శిఖరం మీద నిశ్చలంగా తపస్సుకి కూర్చున్నాడు. అధ్యాయం నాలుగు, శ్లోకాలు అరవై ఐదు. సూతుడు చెప్పిన ఈ వ్యాసనారద సంభాషణను శ్రద్ధగా విన్న మునులకు మరో సందేహం వచ్చింది. సర్వకారణ కారణుడు జగన్నాథుడు అయిన విష్ణుమూర్తికి శిరస్సు తెగిపడడమేమికి? గుర్రపు తలను తెచ్చి అతకడమేమిటి? హయగ్రీవుడు కావడమేమిటి? ఇదంతా చాలా విడ్డూరంగా ఉంది. వివరంగా చెప్పమని ప్రార్థించారు. సూతుడు అందుకున్నాడు.
శ్రీదేవి భాగవతం ఎన్నో కథలతో, అమ్మవారి మహిమలతో కూడినది. మేము రోజుకొక ఎపిసోడ్తో వస్తున్నాము. మా ancient siblingsని సబ్స్క్రైబ్ చేయండి.